కడప వేదికగా తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న మహానాడు అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి మాత్రమే కాకుండా తెలంగాణ, దేశ విదేశాల నుంచి సైతం టీడీపీ నేతలు కదిలివచ్చారు. అయితే ఈ సభలో అదిరిపోయే భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. వైవిధ్యమైన వంటకాలు ఈ మహానాడుకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల ప్రత్యేక వంటకాలను సిద్ధం చేస్తున్నారు. అయితే చాలా కాలం తర్వాత మహానాడులో మాంసాహారం కూడా వడ్డించనుండడం విశేషంగా మారింది. ఇక మరోవైపు తాపేశ్వరం కాజా, అల్లూరయ్య మైసూర్ పాక్, చక్కెర పొంగలి, ఫ్రూట్ హల్వా లాంటి మిఠాయిలు సైతం అందించనున్నారు. మహానాడులో భోజన సదుపాయాలపై మరింత సమాచారం మా ప్రతినిధి గిర్నాథ్ రెడ్డి అందిస్తారు.
ట్వంటీ ఫైవ్ మహానాడుకి అయితే మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు కావాల్సినటువంటి వంటకాలన్నీ కూడా ఇక్కడి నుంచే తయారవుతాయి. వచ్చిన అతిథులకు అందరికీ చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు, విఐపి నుంచి వివిఐపీల వరకు కూడా సరే భోజనాలన్నీ ఇక్కడి నుంచే ఏర్పాటు చేసే పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే మనం చూడొచ్చు, అయితే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సరే కడుపు నిండా ఆహారం పెట్టి వచ్చిన కార్యకర్తలు కడుపు నిండా తినాలని ఒక ధ్యేయంతో వచ్చే లక్షలాది మందికి కూడా సరే ఆ వంటలు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అవుతుంది. మనం చూడొచ్చు, ఇప్పటికే పెద్ద పెద్ద అండాలు పెట్టి కూడా సరే వంటలు వండుతున్న పరిస్థితి అయితే. అయితే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్లా కూడా సరే రోజుకి యాభై వేల చిలుకు పై చిలుకు మందికి కూడా సరే ఆహారం ఇక్కడ నుంచి తయారవుతుంది. అయితే ఇక్కడ మనతో ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడుతున్నాం. సార్, ఈరోజు ఏదైతే ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా సరే ఎలాంటి వంటకాలు రెడీ చేపిస్తున్నారు?
ఎన్టీ రామారావు ఇష్టపడిన చక్కెర పొంగల్ చేస్తున్నారు. ఆయన చికెన్ అంటే బాగా తింటాడు పొద్దున్నే ఐదు గంటలకు, అందుకని అందరికీ చికెన్ పెడుతున్నాం. గతంలో ఏ మహానాడులో పెట్టినంత అన్ని ఐటమ్స్ పెట్టి ప్రతి ఒక్క కార్యకర్త సంతృప్తిగా ఉండేదానికి అన్ని విధాలుగా బీసీ జనార్దన్ రెడ్డి నాయకత్వంలో భోజనాలు అన్నీ రెడీ చేసాం. ఇప్పటికి యాభై వేలు చేసాం. ఇంకా వచ్చే వాళ్ళందరికీ కూడా భోజనాలు చేయడానికి రెడీగా ఉన్నాం.
సార్, ఆయనకి మంచి ముఖ్యంగా స్వీట్ అంటే చాలా ఇష్టం. ఈరోజు ఎలాంటి స్వీట్ ఇస్తుంది?
స్వీట్ ఈరోజు మైసూర్ పాకు, బాదుషా రెండు పెట్టామండి.
అంటే రోజుకి ఎన్ని వేల మందికి ఆహారం, అంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం ఎంతమందికి ఆహారం ఉంది?
పొద్దున టిఫిన్ పదహైదు వేల మంది, మధ్యాహ్నం యాభై వేల మంది, రాత్రికి పది పదివేల మందికి పెట్టామండి.
అంటే ఈ నిన్న ఈరోజు అయితే ఓకే, రేపు దాదాపు ఐదు లక్షల పైచీలు కూడా సరే వస్తున్నారనేసి కూడా తెలిసింది. ఎలాంటి ఆహారాలు అందుబాటులో?
అందరికీ రేపు కూడా నాన్ వెజ్ ఉంటుంది. తిరుపతి తిరుపతి రూట్ నుంచి వచ్చే వాళ్ళకి తిరుపతి రూట్లో, ఇటు పీలేరు సైడ్ నుంచి వచ్చే పీలేరు రూట్, నంద్యాల రూట్ వాళ్ళకి నెల్లూరు రూట్, నాలుగు దిక్కుల నాలుగు కౌంటర్లు వేసాం. రేపు ఇక్కడ భోజనాలు ఉండవు. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు అక్కడే భోజనం చేసుకుని పబ్లిక్ మీటింగ్ మీటింగ్కి వచ్చేట్టుగా అరేంజ్మెంట్ చేసాం.
అంటే ఇవాళ ఎలాంటి వంటకాలు ఏర్పాటు చేస్తారు మొత్తం మీద?
మొత్తం మెనూ ఒక పదిహేను వంటకాలు ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండేట్టు చూస్తున్నాం. మేము బిజీగా ఉండే వాళ్ళకి ఆ వంటకాలు కూడా మాకు గుర్తులేదండి.
అయితే మనం చూడొచ్చు ఏదైతే ఇక్కడ వంటకాలన్నీ కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే ఇక్కడ చూడొచ్చు మనం ఏదైతే మసాలాకు సంబంధించి ఏదైతే అల్లం, తెల్లగడ్డ ఇవన్నీ కూడా సరే మసాలాలు ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఏదైతే ఎర్రగడ్డలన్నీ కూడా సరే ఇక్కడే తరిగి ఏ అన్నీ కూడా సరే మసాలా కావాల్సిన తరిగి పెడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఆ పక్క చూసుకున్నట్టయితే మనం గుడ్లు ముఖ్యంగా ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా సరే అయితే మెనూలో గుడ్డు అందించే విధంగా సరే అన్ని గుడ్లు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ఇవన్నీ ఉడకబెట్టి తర్వాత ఒక్కొక్కరికి గుడ్లు గుడ్లుగా కూడా సరే ఇచ్చే పరిస్థితి అయితే కూడా ఉంది. మరోవైపు ఇక్కడ మసాలా వడ ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంతో అందరూ ఇష్టపడి తినే మసాలా వడ అయితే ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. దాదాపు యాభై వేల మందికి కూడా సరే ఇక్కడ మసాలా వడలు అందించే విధంగా కూడా సరే దాదాపు ఒక పది నుంచి ఇరవై పొయ్యిలు ఇక్కడే పెట్టి మసాలా వడలు కూడా తయారు చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సరే ఉదయం అయితే టిఫిన్ అయితే పొంగలి, స్వీటు, అదేవిధంగా చట్నీ సాంబార్తో పాటు కేసరి, అదేవిధంగా ఏదైతే ఉప్మా కూడా అందిస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే మరోవైపు మూడు రోజులకి సంబంధించి కూడా సరే నాన్ వెజ్ వంటకాలు, అంటే నాన్ వెజ్ వంటకాలు అయితే నిన్న ఏదైతే నిన్న చికెన్కి సంబంధించి రెండు రకాల నాన్ వెజ్ వంటలు రెడీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు చికెన్తో పాటు మటను, తలకాయ కూర కూడా చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే వచ్చిన యాభై వేల మందికి కూడా సరే ఈ యొక్క వంటకాలు అందరికీ సరిపోయే విధంగా కూడా సరే ఇక్కడ నిర్వాహకులు కూడా ఉండేటువంటి వాళ్ళు ఈ యొక్క చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే వచ్చిన వాళ్ళకి కూడా సరే చికెన్ ఫ్రై, చికెన్ పులుసుతో పాటు అయితే తలకాయ కూర కూడా పెడుతున్న పరిస్థితి అయితే. అయితే ఏదైతే దాదాపు రేపు ఐదు లక్షల పైచిలుకు ఐదు లక్షల పైచిలుకు జనాభా వస్తారనేసి కూడా తెలియడంతో పాటు కాబట్టి భారీ బహిరంగ సభ నేపథ్యంలో కూడా సరే వచ్చిన వాళ్ళకి అయితే కడప సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు కడప రూట్లో, అయితే తిరుపతి నుంచి వచ్చే వాళ్ళకి తిరుపతి సైడ్ నుంచి బహిరంగ సభకు వచ్చే వాళ్ళకి అక్కడే భోజనాలన్నీ కూడా సరే ఏర్పాటు చేసే విధంగా కూడా సరే చర్యలు తీసుకుంటున్నారు. అయితే మనం చూడొచ్చు ఒక్కొక్క గంగాళంలో దాదాపు రెండు వందల కేజీలు పైన ఆహారం ఉడికే గంగాళాలు పెట్టి కూడా సరే ఇవన్నీ తీసుకొని వెళ్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూడొచ్చు బిర్యానీ ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే వచ్చిన వాళ్ళకి కలర్ బిర్యానీ అందించే విధంగా సరే ఇవన్నీ కూడా చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే దమ్ బిర్యానీ కూడా రెడీ చేస్తున్నారు. మనం చూడొచ్చు స్వచ్ఛమైన కట్లు పొయ్యి ద్వారా ఏదైతే కట్లు పొయ్యి ఆహారం తింటే అన్నగారికి చాలా ఇష్టం కాబట్టి ఈ వంటకాలు అందరికీ కూడా సరే కట్లు పొయ్యి వచ్చిన లక్షలాది మందికి కూడా సరే కట్లు పొయ్యి మీద ఆహారాన్ని అందించే విధంగా కూడా సరే ఇక్కడ అన్ని రెడీ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే వచ్చే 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 యాభై వేల మందికి కూడా సరే ఈ యొక్క ఇక్కడ మనకి ఇక్కడ కార్మికులు ఉన్నారు. వీళ్ళు మాట్లాడు ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
ఇందుపల్లి ఇందుపల్లి
ఎంతమంది వచ్చారు?
నూట యాభై మంది వచ్చాం. నూట యాభై నూట యాభై.
యాభై మంది. ఏమేమి వంటలు తయారు చేస్తున్నారు ఇవాళ?
బిర్యానీ, చికెను, మటను, తలకాయ, వెజిటేరియన్.
ముఖ్యంగా స్వీట్ ఎలాంటిది పెట్టుకున్నారు?
రవకేసరి రోడ్ నిన్న రవకేసరి వేసాం, ఇవాళ కాజు ఫ్రై టైప్ వేసాం.
రాజా. ఇది మనం చూడొచ్చు. అయితే ఈ పక్క చూసుకుంటే మసాలాలకు కావాల్సినటువన్నీ కూడా సరే, అల్లం తెల్లగడ్డ పేస్ట్లను కూడా సరే ఇక్కడ దాదాపు ఒక ముప్పై గ్రైండర్లు ఏర్పాటు చేసి అవన్నీ రుబ్బుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. మరో పక్క వడకకు సంబంధించి అయితే వడపప్పు కూడా సరే ఇక్కడే నానబెట్టి అవన్నీ కూడా మిషన్కి వేసి వడపప్పు కూడా తీసుకొస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. మరోవైపు టిఫిన్కి సంబంధించి సంబంధించి కూడా సరే చట్నీ కావచ్చు, అదేవిధంగా మసాలా దినుసులకు సంబంధించి ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రైండర్ల ద్వారానే పెడుతున్న పరిస్థితి ఉంది. అయితే దాదాపు మూడు వందల మంది పైచిలుకు వంట కార్మికులతో కూడా సరే ఈ యొక్క సభా ప్రాంగణంలో వచ్చిన ప్రతి ఒక్కరికి లక్షలాది మంది కూడా సరే ఆహారం అందించే విధంగా కూడా సరే చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. ఒక్కొక్క గంగాళాన్ని కూడా దాదాపు పది నుంచి ఇరవై మంది మోస్తూ దాన్ని వెహికల్లో పెట్టించి వాళ్ళకి ఏదైతే విఐపీలకు కావచ్చు, సాధారణ ప్రజలకు కావచ్చు, అదేవిధంగా మీడియా పాయింట్కి కావచ్చు, వచ్చిన విఐపి విఐపీలకి భోజనశాలలు విడివిడిగా ఏదైతే భోజనశాల ఏర్పాటు చేశారో ఈ ఇక్కడ తయారు చేసిన వంటకాలన్నీ కూడా సరే ఆ ప్రాంతంలో పెట్టి అందరికీ వడ్డించే పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపు రేపు ఐదు లక్షల పైచీలకు ఏదైతే భారీ బహిరంగ సభ కూడా వస్తున్న నేపథ్యంలో కూడా సరే ఐదు నుంచి ఐదున్నర లక్షల మంది కూడా సరే వంట సరిపోయే విధంగా కూడా సరే కావాల్సినటువంటి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ అన్నగారి పుట్టినరోజున ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి ఇష్టమైనటువంటి స్వీట్తో పాటు అదేవిధంగా టెంకాయ అన్నము ఆయనకు ఇష్టంగా తింటాడు కాబట్టి ఇలాంటివన్నీ కూడా సరే ఏర్పాటు చేసిన పరిస్థితి. ముఖ్యంగా ఈ మూడు రోజుల పాటు కూడా సరే నాన్ వెజ్ వంటకాలు పెడుతున్న పరిస్థితి. ఇవాళ చూసుకున్నట్టయితే చికెను, మటను, తలకాయ కూర కూడా సరే ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరిని వచ్చిన కార్యకర్తలందరికీ భోజనాలు అందించే విధంగా కూడా సరే చూసుకున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే మొత్తం మీద ప్రతి ఒక్కరు కూడా సరే ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ కూడా సరే మంచి ఆహారం అందిస్తూ ఏదైతే వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా సరే తాగునీటి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా సరే అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే వచ్చిన మహానాడుకి ఇప్పటికే లక్షలాది మంది కూడా తరలి వస్తున్న పరిస్థితి అయితే. అయితే ఇవాళ రెండో రోజు అందరికీ కావాల్సినటువంటి భోజన ఆహారాలన్నీ కూడా ఇప్పటికే సిద్ధం చేశారు. Cameraman Yashwant, Giri, Siti twenty four Mahanadu.